Hello hi, welcome back to our channel. ఇవాళ మనం చూడబోయే రెసిపీ వచ్చి mango murabba అండి. ఈ మ్యాంగో మురబ్బాని ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు mango సీజన్ కదండి, సంవత్సరం అంతా కూడా మనం ఈ మురబ్బాని వాడవచ్చు. ఈ మ్యాంగో మురబ్బాను తినడం వల్ల మనకి దగ్గు, జలుబు, గొంతులో గరగర ఉండడం, మార్నింగ్ సెడేషన్ అంటే కొంతమందికి మార్నింగ్ నిద్ర లేవగానే కళ్ళు తిరుగుతాయండి, అలాంటి సమస్య ఉన్నవాళ్ళు, నెక్స్ట్ వచ్చి ప్రెగ్నెన్సీస్ అండి, ముఖ్యంగా వీళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది, అలాంటి వాళ్ళు, ముఖ్యంగా అలర్జెటిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేనైతే ఒక 2 పచ్చి మామిడికాయని బాగా తురిమి సన్నగా తీసుకున్నానండి. నాకైతే ఒక 2 కప్పుల తురుము అయితే వచ్చింది. ఈ 2 కప్పుల తురుముని ఒక స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసి అందులో వేసుకొని మొత్తాన్ని ఇలా స్లోగా లో flame to medium flame పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయకూడదండి. ఇలా వేయించడం వల్ల మనకి mango తురుములో ఉన్నటువంటి వాటర్ మొత్తం బయటకు వస్తుందన్నమాట. తర్వాత 2 కప్పుల తురుముకి నేనైతే 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం మాత్రమే వాడాలండి, చక్కెర వాడకూడదు ఈ రెసిపీకి. చాలామందికి లో బీపీ సమస్య కూడా ఉంటుందండి. అలాంటి వారు, కళ్ళు తిరిగే సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మురబ్బాని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీకు ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక half teaspoon salt, half teaspoon కారం పొడి వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ మీరు అన్నీ కూడా మిస్ అవ్వకుండా వన్ బై వన్ నేను చెప్తూ వేస్తానన్నమాట. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. నాన్ స్టిక్లో అయితే మీకు తొందరగా ఈ మురబ్బా అనేది ప్రిపేర్ అవుతుంది. సొంటి పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. పెప్పర్ అండి, బ్లాక్ పెప్పర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. త్రోట్ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి ఈ మురబ్బా.
ఇక సివియర్ హెడేక్ ఉన్న వాళ్ళు కూడా మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ రోజు తీసుకుంటూ ఉంటే ఆ హెడేక్ కూడా మీకు తరచూ వచ్చే హెడేక్ కూడా తగ్గుతుందన్నమాట. ఇక వికారము, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా మార్నింగ్ ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. ఇలా సర్వరోగ నివారిణి అండి ఈ mango murabba. ఇలాచీ పౌడర్ అండి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట ఇలాచీ వాడడం వల్ల మనం మురబ్బాలో. పిల్లలు పెద్దలు సోంపు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. చాలా బాగా ఇష్టపడి తింటారండి. ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఇంటిల్లి పాది కూడా సంవత్సరం అంతా తినవచ్చు. స్టమక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి మెడిసిన్ అండి ఇదైతే. నేనైతే మా ఇంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. పచ్చి మామిడికాయలు వచ్చినప్పుడే కదండి మనకి మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. అందువల్ల ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి. పంటి సమస్యలు, చిగురు సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ మురబ్బాని ప్రిపేర్ చేసి ప్రతిరోజు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోవడం వల్ల విటమిన్ సి అనేది మీ బాడీకి అంది మీకు ఆ చిగుళ్ళ సమస్య కూడా లేకుండా పోతుంది. చూసారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఈ మ్యాంగో మురబ్బాతో. కాబట్టి నేనైతే ప్రతి సంవత్సరం ప్రిపేర్ చేసి ఇలాగే ఇంటిల్లిపాది మేము తింటామండి. మరి మీరు కూడా, మీకు ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ఈ మ్యాంగోస్ని ఇలా ఒక 2 కిలోస్ వరకు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా తినవచ్చు. సాఫ్రాన్ ఒక చిటికెడైతే వేసానండి నేను. ఇలా కలుపుతూ వేయిస్తూ ఉన్నప్పుడు మనకి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి మురబ్బా అనేది మంచి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుందన్నమాట. ఇలా స్టిక్ అవ్వకుండా వచ్చినప్పుడు మాత్రమే మనమే ఈ మురబ్బాను స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలండి. నేనైతే ఇప్పుడు అల్లంని కచ్చా పచ్చా దంచేసి అల్లం రసం అయితే ఇందులో ఒక 5 నుండి 6 చుక్కల వరకు వేస్తున్నాను.
ఈ అల్లం వాడడం వల్ల మనకు గొంతులో గరగర అనేది పోతుందండి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. ఇక చివర్లో వచ్చి పచ్చ కర్పూరం అండి, తినే కర్పూరం కూడా ఇందులో మనం లాస్ట్లో ఒక చిటికెడు వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి ఈ మన mango murabbaకి. చూసారు కదా ఎన్ని ఇంగ్రీడియంట్స్ మనమైతే అన్ని వంటింట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడాను నేను. చాలా మంచి రెసిపీ అండి ఈ రెసిపీ. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అన్ని ఆరోగ్య సమస్యలకి కూడా ఒకటే మందండి, మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఈ mango murabba. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్ చేసి ఇంట్లో ఇంటిల్లి పాది కూడా తీసుకోండి. కఫము, వాతము, పిత్తము అన్నిటికీ కూడా ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదేనండి పచ్చ కర్పూరం. ఒక చిటికెడు నేనైతే ఇలా వేసేస్తున్నాను. లాస్ట్లో దించే ముందు వేసుకున్నామంటే చాలా మంచి ఫ్లేవర్ అండి. ఇక బాగా కలిపేసుకొని చూస్తున్నారు కదా, ప్యాన్కి స్టిక్ అవ్వకుండా మన మురబ్బా అనేది కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. ఇక మొత్తం బాగా కలిపేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలండి. మరి ఈ mango సీజన్కి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీకు. ఒకసారి ట్రై చేసి మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక చల్లారిపోయిన తర్వాత ఇలా గాజు సీసాలో వేసేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. Thanks for watching. Bye.